ఏంటి దోవలన పడుకుంటే నేను ఈరోజు ఉంటానా లేకపోతే ఇక్కడ చచ్చిపోతానంటావా? నేను మీకు ఎలా చెప్పాలో నిజం నాకు ఏం అర్థమవుతలేదు. ఎవరో సౌండ్ కొడుతున్నారు, ఏదో కొడుతున్నారండి, మ్యూజిక్ కొట్టినట్టు వస్తుంది ఇక్కడ. ఎవరో ఏండోయ్, అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ మంచుకుంటారు అనుకుంటున్నానండి. మళ్ళీ క్యాంపింగ్ వీడియో చేయడానికండి మా ఇల్లు వదిలేసి అడవులు దాటుకుని ఒక స్పెషల్ ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నామండి. పైగా మనం చేసిన సోలో క్యాంపింగ్ వీడియో అయితే మీకు చాలా బాగా నచ్చేసిందండి. అందుకే ఈ వీడియో కూడా ఒక్కనే చేయబోతున్నాను. మీకు ఆ వీడియో లాగా ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నానండి. అందుకే నాతో పాటు చివరి వరకు ఉండండి, అలాగే ఒక లైక్ కూడా కొట్టండి, చిన్న రిక్వెస్ట్ అనమాట. ప్రస్తుతానికి అయితే నేను అనుకోకుండా వెళ్ళిపోతున్నాను అనమాట. అందుకే కంగారు కంగారుగా మాట్లాడేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ నుంచి చాలా దూరం మనం వెళ్ళబోయే ప్లేస్ చీకటి పడిపోద్ది అనమాట. చీకటి పడిపోయిందంటే ఏసీ ప్లేస్ మనకి అది ఎటువంటిది కూడా తెలీదు. వెళ్ళిన తర్వాత మనం ఎక్కడ వేయాలి ఏటన్నది వెతుక్కోవాలి. ప్లేస్ కదా, మనం కొత్త ప్లేస్కి వెళ్తున్నాం, కొంచెం తొందరగా వెళ్ళాలి. అందుకే కంగారు కంగారుగా చెప్పేస్తున్నాను. మనం ఇంకా బయలుదేరిపోతామండి క్యాంపింగ్ ప్లేస్కి. మన క్యాంపింగ్ వెళ్తానికి అయితేనండి ప్రతి ఒక్క సామాను అయితే సర్దేసామండి బండికి. సామాను సర్దేటప్పటికీ టైం అయితే 1:44 అవుతుంది. ఇంకా పదండి క్యాంపింగ్కి వెళ్ళిపోదాం, మళ్ళీ చీకటి ఆడితే చాలా ఇబ్బంది అయిపోద్ది. బ్యాగ్ ఇచ్చాం, నేను వెళ్తానే, నువ్వు జాగ్రత్త.
ఇగో నిమ్మకాయ.
ఇదేంటిది?
ఆ చోటు అసలే మంచిది కాదు, జాగ్రత్తగా ఉండు.
అందుకే నా నిమ్మకాయ ఇచ్చా. సరే సరే, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు. మీకు ఒకటి చెప్పాలండి, నేను వెళ్ళే దారి కోరుకొండ మల్లేపల్లి దాటుకుని వెళ్తానమాట. నేను వెళ్ళే దారిలో మీకు ఎవరికైనా కాపాడితే కామెంట్లో చెప్పండి కాపాడానని. అదే ఎలా అంటే నేను ఒక్కరిని వెళ్తున్నాను లేకపోతే గుంపుకి వెళ్తున్నాను అన్నదే. ఎందుకంటే కొంతమంది నమ్ముతలేదండి నేను సోలోకి వెళ్ళి క్యాంపింగ్ చేస్తున్నాను అన్నదే. ఏమైందో తెలియదు కానండి, మన బండి వెనకాల టైర్ అయితే గాలి మొత్తం పోయింది. కోరుకొండలో గాలి కొట్టించుకుని బయలుదేరుతున్నాను అనమాట. ఒకవేళ గాలి పోతే పర్లేదు, ఏదైనా ప్యాచ్ చెడిందంటే చాలా ఇబ్బంది అయిపోద్ది. ఎలబై దారిలో ఏమి ఉండవు మరి, చూడాలి. గాలి కొట్టించాను మరి ఏమవుతుందన్నది తెలీదు. ఈ ఊరు ఏంటనుకుంటున్నారండి, ఇది కోరుకొండ పక్కన ఉంటది, నరసాపురం అనమాట. సరదాగండి నేను ఏ ఊరు ఏ ఊరు దాటుకుని వెళ్తున్నాను ప్రతి ఊరు చూపిస్తాను చూడండి. మీరు ఇప్పుడు చూసే ఊరేమో కొనుపూరండి. ఇక్కడ పెద్ద కొండపైన గుడి ఉంటదండి, చాలా ఫేమస్ అనమాట. ఇదేమోనండి రాజారం అండి. ఈ ఊరు చూడటానికి రోడ్డు మీద ఉంటదండి ఇల్లు అన్ని, అంటే పెద్దదో చిన్నదో ఊరు అనేది అర్థమవుతుంది అనమాట. లదిగండి ఆ కొండపైన గుడి చూస్తున్నారా? ఇది అయితేనండి తిరుమలైపాలెం అండి. మీకు ఇందాక కొండ చూపించాను చూడండి, ఆ కొండపైన మేము సెంటరింగ్ పని అనేది చేసాం అనమాట. ఎందుకనండి తిరుమలైపాలెంకి ఏం ఫేమస్ తెలియదు కానీ నాకు ఒకటి అయితే తెలుసండి, ఇక్కడ మామిడికాయలతోటి తాండ్ర చేస్తారు, చాలా పెద్దగానే ఫ్యాక్టరీలు అవి ఉంటాయి లోపల. ఇదేమో మలిసాలండి. నేను అడ్రస్ చెప్పడంలో పొరపాటు పడ్డానండి, మలిసాలని మల్లెపల్లి చేస్తాను అనమాట. మనం మలిసాలు దాటుకుని వెళ్తామండి క్యాంపింగ్ వెళ్ళడానికి. నాకు ఈ రోడ్డు చాలా బాగా నచ్చుతుందండి, ఎందుకంటే చుట్టుపక్క కొండలో రోడ్డు ఏమో విశాలంగా ఉంటుంది, అందంగానే చాలా బాగుంటది అనమాట మలిసాల రోడ్డు. ఇంకెక్కడి నుంచి అండి చిన్న చిన్న అడవి అనేది తగులుతుంది అనమాట. వెళ్ళేటప్పుడు ఈ దారిని చూస్తే సేమ్ మారేడుమిల్లిలో ఉన్నామని అనిపిస్తుంది అనమాట. మనం అయితేనండి మెయిన్ హైవే వదిలేసేసి ఓ దారిలోకి అయితే ఎంట్రన్స్ అయిపోయామండి. ఇది డీప్ ఫారెస్ట్ అనమాట. ఇదిగో ఇదేనండి, ఇదంతా అడవి అనమాట. చాలా పచ్చగా వెళ్తానికి చల్లగా ప్రశాంతంగా ఉందన్నమాట వెళ్ళే దారి మొత్తం. ఇలా ఒంటరిగా అడవిలో తిరుగుతుంటే మామూలు లేదులే అండి, చాలా బాగుంది ఈ ఫీలింగ్. ఏదైనానండి ఇలాగ అడవుల్లో తిరిగి అడ్వెంచర్ చేయాలంటే అదృష్టం ఉండాలండి. ఇది చూడండి ఎంత పెద్ద ఉందో పుట్ట. ఆ అడవి దాటిన తర్వాత అండి ఇది ఒక ఊరు కాబట్టి దీని పేరేమో మల్లేరు మల్లారం అంట. దారి మొన్న వచ్చినప్పుడు అయితే వాటర్తో లేదండి, కానీ ఇప్పుడు వాటర్తో నిండిపోయింది అనమాట, వెళ్తాక లేకుండా దారి. ఫైనల్లీ కింద మీద పడండి అనుకున్న లొకేషన్కి అయితే వస్తానండి.
ఇదిగో చూసుకోండి స్వర్గాన్ని దగ్గరికని, మామూలుగా లేదు చూడడానికి విజువల్స్ అయితే. ఈ అందాలు చూస్తాకే రెండు కళ్ళు సరిపోతలేదండి. ఫైనలీ లొకేషన్కి అయితే వస్తానండి. చూసుకోండి, నాతో పాటు జనాలు గట్ట వచ్చారనుకుంటారు, నాతో ఎవ్వరు రాలేదండి, నేను ఒక్కడిని వచ్చాను అక్కడికి. ఇప్పుడు టైం అయితే అండి కరెక్ట్గా 6:28 అవుతుంది. చీకటి అయితే పడిపోతే సిద్ధంగా ఉందండి. మనం క్యాంపింగ్ టెంట్ అయితే వేసుకుందాం ఈ లొకేషన్లోని. ఇక్కడ పడుకోవడానికి మొత్తం రాయలే, సామాన్ అంతా కింద దింపేయనండి. క్యాంపింగ్ టెంట్ వేసుకుందాం. మన నైట్ పడుకోవడానికి క్యాంపింగ్ టెంట్ అయితే రెడీ అయిపోయిందండి. చూసుకోండి, క్యాంపింగ్ టెంట్ ఎవరు లోపల ఎవరు లేరు. అలాగే ఈ సరౌండింగ్లో ఎక్కడ లేరనమాట. నేను ఒక్కడిని వచ్చాను, నేను ఒక్కడిని ఉన్నానండి. ఈ ప్లేస్ ఇప్పుడు చూడడానికి ఇంత అందంగా ఉందా, కానీ ఇక్కడ చాలా మంది ఇక్కడ పిల్లలు తానం చేస్తాకు వచ్చి చాలా మంది అయితే చనిపోయారంటండి. అది కూడా లెక్కలు లేవు, ఏళ్ళలో లెక్కేసుకోవాలా, అంతమంది చనిపోయారంట ఇక్కడికి వచ్చి. చీకటి అది పడిపోతుందండి, అందుకే లైట్ అనేది బిగించేద్దాం మన టెంట్లోని. ఐసా టెంట్లో లైట్ రెడీ అండి. ఫుల్గా అయితే చీకటి అయితే అడిపోయిందండి. మనం ఫుడ్ అది తెచ్చాం, కానీ దానికన్నా ముందు ఏమన్నా చేపలు అవి పడతాయి చూద్దాం. గేల అవి తెచ్చాను, చేపలు పట్టి చూద్దామండి, పడతాయేమో మళ్ళీని. ఏంటి అక్కడ ఎవరో మ్యూజిక్ కొట్టినట్టు వస్తుంది సౌండ్, ఎవరో సౌండ్ కొడుతున్నారు, ఏదో కొడుతున్నారండి, మ్యూజిక్ కొట్టినట్టు వస్తుంది ఇక్కడ. ఎవరో లేరేటి. ఓ డి అమ్మ, అక్కడ ఎక్కడో కొడుతుంటే మనకు వస్తుంది అనమాట సౌండ్. ఎందుకని ఈ రాయల పక్క నుంచి కొడుతున్నారేమో అనుకున్నాను నేను, అక్కడ కొడుతున్నారు అనమాట సౌండ్. వాన పడతాక సిద్ధంగా ఉందండి. చిన్న చిన్నగా తుఫార్లు పడుతున్నాయి అనమాట. వాన అది స్టార్ట్ అయిపోయిందండి, లైట్గా తుఫారు అనేది పడుతుంది. ఇంకా చేపలాట పడతారు అనుకున్నాను. ఇగో ఈ పొలాలకు వచ్చేసాను అనుకోండి, ఇక్కడ టెంట్ మొన్నట్లాగా ఎగరదనమాట, ఎక్కడికి కదలదు, ఎంత వరద వచ్చినా ఇక్కడ ఉంటుంది. ఇలా అదిగోండి తుఫార్లు స్టార్ట్ అయ్యానమాట. దాంతోపాటు ఇక్కడ దోమలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. అక్కడ ఏటో కానీ తెక్క ఇలకలు వేసేస్తున్నాయి, పైకి వచ్చి ఆడేస్తున్నాయండి. చేపలు అయితే మామూలుగా కాదు, చేపలు పడదాం. మొన్నటి గేలలు అయ్యి ఉన్నాయండి, మనం చేపలు పడదానికి ట్రై చేద్దాం. చేపలు పట్టుకోవడానికి అయితే గేల మధ్య రెడీ అయిపోయిందండి. ఈ రోజు ఆదివారం అండి, చికెన్ అనేది తెచ్చాను. మనం దీంతోటే చేపలు పడతానికి ట్రై చేద్దాం. ఇదే ఎర్రమాట మనకి సరిపోద్ది ఎర్రకి. గేలానికి ఎర్ర రెడీ అండి. మనకి ఇక్కడ కర్రలు అనేవి ఏమీ లేవండి, అందుకనే బోట్లకు కడేద్దాం తాడు. ఎండి దోవలను పడుకుంటే నేను ఈరోజు ఉంటానా లేకపోతే ఇక్కడ చచ్చిపోతానంటావా? ఓ నీ అమ్మ, నాతో పాటు దోమలు చూడండి. ఓ నీ అమ్మ, అదిగో తెల్లచేప కాపాడుతుందా? ఈ దోమల్లోనే సిరాకేస్తుంది. ఊరు నైనో మనిషిని చంపేసి దోమల్లో ఉన్నాయి. చేపలు పట్టడం అనవసరం అనుకుంటున్నాను నేను. ఏంటి ఈ దోమలు నన్ను చంపేసేలా ఉన్నాయి. ఈ గేలం కూడా కర్ర కూడా లేదు కదా, కుదురుతలేదు ఎంత ట్రై చేసినా. ఈ దోమలు ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోగాలు వచ్చేస్తాయి. చేపలు మట్టుకు బీభత్సంగా ఆడుతున్నాయి ఇక్కడ. మామూలుగా చూడండి, లైట్ వేస్తే అలాగే వెళ్తాయి. ఓ దోమలో. ఇంకా మనం ఏం చేద్దామంటే చేపలు పట్టొద్దండి, మనకు ఫుడ్ ఉంది కదా, ఫుడ్ వండుకుందాం. చేపలు పడతాక ట్రై చేశాను కానండి, దోమలు బీభత్సంగా ఉన్నాయి. పైగా మనకి గేలం కర్రలేదు కదండి, దానివల్ల ఏమవుతుందంటే పడ్డానికి అవ్వడం లేదు, దూరం కూడా వెళ్తలేదు గేలం. చేపలు అయితే గట్టుకున్నాయి, గేలం అది బాగుంటాం అయితే బాగా పడిన అనమాట. నైట్ టైం కదా సూపర్ పడిన. దోమలు అసలు వండడానికి అవుతలేదండి, అందుకే క్యాంపింగ్ టెంట్కి దూరంగా తెచ్చేసాను. ఇది దోమలు అయితే మామూలు లేవు, వండుకోవడానికి లేదు, ఏం చేయడానికి లేదు. ఉల్లిపాయ ముక్కలు అవి కోసానండి, ఆ ప్లేట్ తెత్తలేదు, ఎందుకంటే దోమలు అడిపోతున్నాయి అనమాట. ఈ దోమల దెబ్బకి ఏమి వండుకోకుండా తినకుండా పడుకుందరనిపించేస్తుందండి, అంత నీరసం వచ్చేస్తుంది. అలా చూడండి ఎన్ని దోమలు ఉన్నాయో, చిరాకు వచ్చేస్తుంది. సండే మా ఇంటికాడ మటన్ వండారు, మా అమ్మ తినేసి వెళ్ళరా అంది. నేను వింటే కదా వినలేదు. ఇక్కడేమో ఈ దోమలు తినాల్సి వస్తుంది. ఏంటి ఏమనుకోకండి, నేను అందంగా తీస్తాను అసలు షార్ట్స్, ఎందుకంటే ప్రతిదీ క్లోజ్ షాట్ ఒకటి, లాంగ్ షాట్ ఒకటి టైం తీసుకున్నా సరే బాగా తీస్తాను అనమాట. అలాంటిది ఇక్కడ దోమలు రాడ్ వేస్తున్నాయి, మామూలుగా కాదు. నా హేటర్స్ ఎవరైనా ఉంటే సంతోషపడిపోతారు అనమాట, అలా రాడ్ వేస్తుంది. నూనె వేసుకుని ఇంకో ఇవన్నీ ఇయ్యే ఆకలి వేస్తుంది, తప్పదు మరి ఏం చేస్తాం. అన్నిసార్లు మనదే అవ్వాలంటే అవ్వదు కదండి, ఒక్కొక్కసారి అలా అవుతూ ఉంటుంది. ఓకే, టమాటాలు అవి మగ్గిపోయినాయండి, పచ్చివాసన కూడా పోయింది. ముక్కలు వేసేద్దాం. రెడీ అవుతుందండి. ఓయ్ అటు ఇటు కదపాలి. చాలామందికి అండి మొన్న చేసిన క్యాంపింగ్ ఇంకొకరిని తీసుకెళ్ళి బ్యాక్గ్రౌండ్లో దాసేసి నేను చేశాను అనుకుంటున్నారు. లేదండి, నేను ఇలాగే ఒక్కడనే కష్టపడి చేసుకున్నాను ఆ వీడియో కూడా. వావ్, కాలింది. ఆ సౌండ్ విన్నారా, కొత్త కొత్తలు ఆడుతుంది కూర. నా క్యాంపింగ్ టెంట్ దగ్గర ఇలా ఉందన్నమాట సిచ్యువేషన్. ఇంకా లొకేషన్ అంటారా, చీకటి అంతాకారం, ఎక్కడెక్కడో ఏదో ఊరూరు చిన్న చిన్న లైట్లు కాబడుతున్నాయి అనమాట. కూర అది రెడీ అవుతుంది. మనకి ఏమైనా సరే ఎవరికి వినపడదు, ఎవరికి తెలియదు అనమాట. అంత దూరాన ఉన్నాం మనం. చూసారు ఎలాగుందో ఇక్కడ సిచ్యువేషన్. పైగా ఇక్కడే నేను ఒక్కనే ఉన్నాను. చేపలు అయితే ఉన్నాయండి, గట్టిగా ఉన్నాయి ఇందులో, పట్టుకోవాలి కానీ చేపలు అయితే మంచి. అయ్యో బాబాయ్, ఎన్ని చేపలు ఉన్నాయంటే అన్ని చేపలు ఉన్నాయి. కానీ గేలం పని అవ్వలేదండి. కర్ర సరిగ్గా కర్ర లేదు, కర్ర నెరుక్కుందారని ఇక్కడ చాలా దూరం వెళ్ళాలి. ఇప్పుడు ఈ టైంలో వెళ్తాం కూడా కరెక్ట్ కాదనమాట. నేను ఒక్కడనే తిరుగుతున్నాను ఇలా చీకట్లోని వంటర్ పక్షిలాగా. మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి, భలే ఉంది కలర్ఫుల్గానే. చికెన్ కర్రీ అయిపోయిందండి. చికెన్ కర్రీలోకి నేను ఏం తెచ్చుకున్నానంటే, బాబాయ్ నోట్లో పోతుంది దోమలు. ఇంకోండి పొరాటాలు తెచ్చుకున్నాను అనమాట. వీటిని కాల్చుకుందాం చికెన్ కర్రీలోకి, బాగుంటాయి తినడానికి. ఇట్లా ఉండటానికి పెద్ద కష్టపడక్కర్లేదు రండి చికెన్ కర్రీలాగా. నాకు తెలిసి ఒక 5-6 దోమలు తినేసి ఉంటాను. క్యాంపింగ్ టెంట్లోకి పట్టుకెళ్ళి వండి తిందారనుకుంటున్నాను కానండి, కానీ దోమలు వెళ్ళిపోతాయి లోపలికి. అందుకే లైటింగ్ సెటప్ అంతా బయట పెట్టేసాను. ఆ దోమలు లోపల ఉన్నాయన్నీ బయటకు వచ్చేస్తాయి అనమాట. వస్తే హ్యాపీగా పడుకోవచ్చు, లేకపోతే దోమలు నేను కలిపి పడుకోవాలన్నమాట. అయ్య బాబాయ్, మా అమ్మ భలే తిప్పేద్ది, నేనైతే చేతులు కాల్చేసుకుంటున్నాను. ఏదోలా చికెన్ కర్రీ పొరాటాలు అయితే వండేసానండి తినడానికే. ఈ ప్లేస్ చూడండి ఎలాగుందో, అమ్మ చచ్చినంత పని అయిందండి. ఆ దోమల్లో ఫుడ్ అంతా వండుకునేటప్పటికి గోదావరి గాలి, అది అలలు ఉన్నాయి కదండి, అలలు ఒడ్డుకి తగిలి దాని గాలి చల్లగా తగులుతుంది అనమాట ముఖానికి. ఆ దూరంగా ఎక్కడో ఉరుముతుంది అనమాట. ఏసానైనా మన వైపుకి కూడా రావచ్చు, ఆ వర్షం అనేది. ఇంకా ఫుడ్ అది వండుకున్నాం కదండి, తినేద్దాం. ఆకలి వేస్తుంది నాకు, కొళ్ళు తిరిగిపోతుంది, ఎందుకో తెలుస్తలేదు. ఎందుకంటే నేను పొద్దున్నుంచి తినకేమో అనుకుంటున్నాను. నేనైతే ఒక లెగ్ పీస్ తీసుకుంటే సరిపోదును. నేను మర్చిపోయాను ఎంతగానే, నాతో ఎవరు రారని. అందుకే పొద్దున్న మా అమ్మ కట్టుకెళ్దాం. చికెన్ కర్రీ అయితే ఎలాగుందో చూడాలి. కంగమంగా వండేసాను, మరి జ్యూసీగా ఉంది. సూపర్ ఉందండి, సూపర్ సూపర్. అబ్బాబ్బాబ్బా, ఈ టేస్ట్ ఎంత బాగుందంటే ఇందులో దోమలు గట్రా అడిపోయినాయి కదండి, దానివల్ల అనుకుంటున్నాను. దోమలు కానీ ఇందులో పొరపాటున పడినా తినేస్తాను, అయినా నాకు ఆకలి వేస్తుంది. ఏంటో ఫుడ్ అది తినేసానండి మనస్ఫూర్తిగానే. ఇంకా క్యాంపింగ్ టెంట్లోకి అయితే దూరేద్దామండి. టైం కూడా చాలా అయిపోతుంది, దాదాపు 10 అవుతుంది. ఇంకొకసారి బయట కండిషన్ చూసుకోండి, ఎందుకంటే బాగా చెక్ చేసుకుని లోపలికి పోదాం. ఇలా ఉందన్నమాట మొత్తం మన క్యాంపింగ్ టెంట్ అయితే ఇలాగ ఉంది చూడడానికి, నైట్ మట్లు చూడడానికి. ఎంత భారీ బడ్జెట్ ప్లాన్ వేసినా సరే అండి, ఈ లోపల ఉన్న దోమలు అయితే బయటికి రాలేదండి. చాలా దోమలు ఉన్నాయి లోపల. అమ్మా బాబాయ్, బయట అయితే దోమలు మామూలుగా లేవండి బాబు, చాలా దారుణంగా ఉన్నాయి, చితకు కుట్టేసినాయి బయట మట్టుకి. ఈ లోపడేమో పైన ఎక్కువ ఉన్నాయి కానీ కిందకు వచ్చి కుడతలేదులే అండి. లోపల చాలా బాగుంది, అందుకే అమ్మేసి అనిపిస్తుంది. ఇక్కడ మనం చల్లగా లోపల పడుకోవడానికి అండి ఫ్యాన్ అది బిగించేసాను. అదండి బయట మొత్తం చెక్ చేసుకున్నాం. ఇంకోటి ఏంటంటే నాకు ఇక్కడ కొంచెం అంటే అటు ఇటుగా అటు ఇటుగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ చాలా మంది చెప్పాను కదండి, చాలా మంది తానాలకు దిగిపోయి పిల్లలు చనిపోయారు అనమాట. లెక్క లేదండి ఎంతమంది చనిపోయారో తెలీదు. ఈ ఊరోళ్ళని అడిగిన ప్రతి ఒక్క మాట అదే అంటున్నారు అనమాట, చాలా మంది చనిపోయారు బ్రో అని. ఇప్పుడు ఆ ప్లేస్ లోనే క్యాంపింగ్ అనేది వేసామండి. పైగా ఇది నాకు నన్ను అడిగితే ఆ డేంజర్ ప్లేస్లే బాగున్నాయి. అక్కడైతే దోమలు పెద్ద గుండి కాదు, ఇక్కడ దోమలు అయితే మామూలుగా కాదండి, చాలా దారుణంగా ఉన్నాయి. నేను మీకు ఎలా చెప్పాలో నిజం నాకు ఏం అర్థమవుతలేదు. చాలా మంది నన్ను సరిగ్గా అర్థం చేసుకుంటలేదండి. కామెంట్లు చాలా నెగిటివ్గా పెడుతున్నారు. కామెంట్లు నాకు ఎందుకు పెడుతున్నారు నాకు అర్థమవుతలేదు. ఇంకోటి ఏమంటున్నారు, నేనేమో అంత కష్టపడి సోలోగా వచ్చి నేను క్యాంపింగ్ చేస్తే నేను మనిషిని వెనకాల దాచేసి క్యాంపింగ్ చేశానంట. చూడండి, నేను ఎందుకు పెట్టనండి, ఆ మనిషి వస్తానంటే నేను హ్యాపీగా చూపించుకుంటాను. అతని మీద కంటెంట్ కామెడీగా ఏదో ఒకటి చేసి ఇంచక్క మిమ్మల్ని నవ్విస్తా ట్రై చేద్దాను. ఎవరో రాకే కదా నేను ఒక్కడిని వచ్చి క్యాంపింగ్ చేస్తున్నాను. పైగా ఇంకోటి ఏంటంటే ఇంకొకరిని తీసుకొద్దారంటే మనకి బండి కూడా కొంచెం ఉండాలి కదండి. అందువల్ల సోలో క్యాంపింగ్ ఎంచుకున్నాను. పైగా మీరు ఆ సోలో క్యాంపింగ్ వీడియోకి కూడా బాగా సపోర్ట్ చేశారులే అండి, దానివల్ల నాకు ఎక్కువ చేయాలనిపించింది. అందుకే ఎంత రిస్క్ అయినా సరే మీకు నచ్చుతున్నాయి కాబట్టి నేను మంచి రిస్కీ ప్లేస్ ఎంచుకుని చేద్దారనుకున్నాను. కానీ మీరు ఏమన్నారంటే, బ్రో రిస్క్ వద్దు బ్రో, ఇక్కడే వేయండి క్యాంపింగ్ రివర్ దగ్గర, అది బాగుంది అన్నారని ఈ ప్లేస్ అనేది ఎంచుకున్నాను. ఈ ప్లేస్ తక్కువేం కాదులేండి, చెప్పాను కదా చనిపోయారని ఇద్దరు, అది ఇద్దరు కాదులేండి, చాలా మంది చనిపోయారంట. అదనమాట. అయినా నాకు ఎందుకో కానండి నీరసంగా ఉంది, నేను ఇంకా పడుకుంటానండి. మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, నాతో పాటు ఉండండి. నైట్ ఏమైనా సరే మీకు బయట చూపిస్తాను అనమాట. ఇంకోటి ఏంటంటే సడన్ గా ఏదో చూస్తున్నాను, సడన్గానే నా ఏదోటి సడన్గా ఏదోటి కాపాడుతుంది. కాపాడినప్పుడు గుండెకాయలు గొంతుకులోకి వచ్చేస్తుంది అనమాట. అంటే ఫర్ సపోజ్ లైట్ ఇలాగ వెళ్ళినప్పుడు నాకు కొన్ని షాడో, ఈ షాడో ఇది రిఫ్లెక్ట్ అయ్యి షాడోలాగా ఇలాగ వెళ్ళినట్టు అనిపిస్తుంది అనమాట. అప్పుడు ఇంకా మామూలుగా కాదు, గుండెకే గొంతుకులోకి వచ్చేస్తుంది అనమాట. అందుకే అదే బయట ఎందుకులే అని లోపలికి వచ్చాను. టైం కూడా చాలా అయిపోతుందండి, ఇంకా పడుకుంటాను. పైగా వర్షం కూడా కురిసేలాగా ఉంది, బయట చిన్న చిన్నగా తుఫార్లు అవి పడుతున్నాయి. ఇంకా ఏ క్షణమైనా సరే గట్టిగా వచ్చేచ్చండి వర్షం. పడుకుంటానండి, మీరైతే పడుకోకండి, చివరి వరకు చూడండి.
పైన దోమలు చూడండి ఎన్ని ఉన్నాయో. అవ్వాయ్. బయటికి ఏదో వచ్చింది. ఈ అమ్మ ఏంటంటో తెలియదు కానీ ఏదో బయటన ఉందండి. అది కదుపుతుంది. అక్కడ బయట మనం సామాను వదిలేసాం కదా, ఆ సామాను కదుపుతుంది అనమాట. ఏటన్నది తెలదు. నాకు చూసుకోపోతే మనసు పట్టదు, నిద్ర పట్టదు. ఏంటంటో ఎలా చూడాలి. నా బండి ఉంది అక్కడ. ఏమొచ్చింది? నేను తిన్న ఫుడ్ అక్కడే ఉంది. ఈ అమ్మ ఏం కదిపింది అది, నాకు అర్థం అవ్వలేదు. ఏంటంటో ఏంటయ్యి ఏమోనండి. ఏదైతే మరి వాటిని కదిపింది కానీ తీరా బయటికి వెళ్ళి చూస్తే, బయట నుంచి చూస్తేనేమో ఎక్కడెక్కడ ఉన్నాయి, నార్మల్గానే ఉంది.
ఈ అమ్మ సడన్గా మంచి నిద్ర పట్టిందండి, చెడగొట్టేసింది. ఏదో వచ్చినట్టు అయిందనమాట. సరే బయట చూస్తేనేమో ఏమీ లే.
పైన ఏదో టప్ టప్ అని కొడుతుంది. ఆ? నీ అమ్మ ఏంటది?
గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడిప్పుడే లేచాను అనమాట. టైం వచ్చేమో 6:40 అవుతుంది. అబ్బాబ్బాబ్బా, పొద్దున్నే లేచి చూస్తే విజువల్స్ చూడండి మామూలుగా లేదనమాట. చేపలు చూడండి బయటికి ముట్లెట్టి తెగాడేస్తున్నాయి అనమాట. రాత్రి ఏదో వచ్చిందండి, అది నక్కో మరి ఏటో తెలియదు కానీ సామాన్లు చూస్తేనేమో ఎక్కడెక్కడే ఉన్నాయి. అది వత్తం మట్టుకు వచ్చింది. అటే పక్కన ఇది కుక్క ఊపిరి పీల్చుకుంటా కదా అంటుంది, అలాగ అంటుంది. అది ఒకటి అంటాం ఒకటిని మళ్ళీనేమో అలాగా ఇది ఉన్నది కదా టెంట్నే ఇలాగ ఇలా కొడుతుంది అనమాట. అమ్మ ఏటని లేచి చూస్తేనేమో బయట లైట్ వేసి చూస్తే ఏమీ లేదు. ఇదిగోండి ఎక్కడ సామాన్లు అక్కడ ఉన్నాయన్నమాట. ఏమీ కదపలేదు, ఏది ముట్టుకోలేదు. కానీ నాకు ఇవన్నీ కదిపినట్టు సౌండ్ వచ్చింది. బాబాయ్ ఎందుకులేండి అయినా మళ్ళీ ఏదోటి వచ్చిందంటేనేమో అది వచ్చింది ఇది వచ్చిందని దెయ్యాలు ఏమైనా ఏరే పని లేవా, లేకపోతే వాటికి ఏరే పని లేవా, నీకోసం వస్తున్నాయా అనేసి అంటున్నారు, తిడుతున్నారు కూడా.
ఏం రాలేదులే అండి, నేనే అబద్ధం ఆడేస్తున్నాను. అదేం కాదు, ఏం అవ్వలేదు. విజువల్స్ చూడండి, మామూలుగా లేదు పొద్దు పొద్దున్నే. ఇలా చూడండి, ఏల ఎకరాల మధ్యలో మనం క్యాంపింగ్ టెంట్ వేసాం. అది కూడా రివర్ పక్కనే. కానీ అండి బాబు, దోమలు కానీ ఎన్ని ఉన్నాయంటే నాకు తెలిసి ఇంటికి వెళ్ళేటప్పటికి నాకు ఏదో జబ్బు వచ్చేది అనమాట. అన్ని దోమలు ఉన్నాయి. మీకు ఒకటి చెప్తూ మర్చిపోయానండి, ఇంత బాగుందని చెప్పి ఊపుకుంటా వచ్చేకండి. ఏదో ఒక పని చేసి ఉంటారు కదా, గొయ్యలు గట్ట తీసుంటారు అక్కడక్కడనే. ఓ దుక్కున సమానంగా ఉన్నా ఇంకో దుక్కున చాలా లోతు ఉంటుందంటండి. 3 తాళ్ళు మునిగిపోయేంత లోతు ఉంటుందంట. అలాగే తెలియకుండా వెళ్ళి చాలా మంది చనిపోయారంట. మీరు ఎవరైనా వస్తే ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే నీటిలో దిగడం గట్ట చేయకూడదు. చేపలు పట్టాలనుకుంటే ఒడ్డుని పట్టేసి బయటకు వచ్చేయడమే. అయినా ఇక్కడ వాళ్ళు పట్టనిస్తారో పట్టనివ్వరో తెలదు నాకు. కానీ అండి ఇందులో చేపలు అయితే మామూలుగా లేవండి, చాలా చేపలు ఉన్నాయన్నమాట. రాత్రి నేను లైట్ వేసి ఇలా లైట్ వేసాను అనుకోండి వాటర్లోని, అలా పరిగెట్టేసి అనమాట చేపలు గుంపుగాని. చాలా ఎక్కువ చేపలు ఉన్నాయి ఇందులోని. ఎన్ని కొండ్రాయిలే దీని మీద ఉన్నాయన్ని. ఇదే కొంచెం మొలకన్నా ఉన్నట్టుంది, ఉన్నాయన్ని మునిగిపోయి. ఇంకో అక్కడ ఒకటి ఉంది, అదొకటి. దాని తర్వాత అక్కడ చివరిన అక్కడ ఒక కొండలా ఉంది చూడండి, దాని పేరు ఐలాండ్ అంట. ఇలా ఊరోళ్ళు పిలుచుకుంటారంట. ఆ ప్లేస్ బాగుంటది అంటున్నారు. ఆ ప్లేస్ లో కుదిరితే మళ్ళీ ఇంకోసారి వచ్చినప్పుడు వేద్దాం క్యాంపింగ్. నీళ్ళు కూడా ఫ్రెష్గా ఉన్నాయి, గోదావరి నీళ్ళు. ఊరుమైన మేఘాలు కమ్మేసినాయి, ఇంకా రాలేదు పైకి. ఏదేమోనండి, నాకు ఈ ప్రదేశం చాలా బాగా నచ్చింది అనమాట. మామూలుగా లేదు. ఏమన్నా అదృష్టం ఉండాలి అండి ఇటువంటి ప్రదేశంలోని ఒక్కడు ఉండి నైట్ స్టే చేసి ఆ ఫీలింగ్ వేరనమాట. మీరు కూడా ఒక్కొక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా కొత్త కొత్త అనుభవాలు అంటే నేర్చుకోవచ్చు. కొత్త కొత్తగా మీకు కూడా అనిపిస్తుంది అనమాట, ఒరే లైఫ్లో ఏదో కొత్తగా చేసినారా బాబు అని. ఏదేమన్నానండి, ఈ రోజు అనుభవం అయితే నెక్స్ట్ లెవెల్ అండి. ఎందుకంటే దోమలతో కాపురం చేశాను కాబట్టి మామూలుగా లేదు. పైగా నేను టెంట్లోని కరెక్ట్గా 2 గంటలు పడుకున్నానండి, పెద్దగా నిద్ర లేదు, తలపడి వచ్చేస్తుంది. అందుకే కాఫీ పెట్టుకుందాం. ఓ పొంగిపోతుంది, పొంగి పొంగి పోతుంది. ఇంత మంచి అందాలు చూసుకుంటూ తాగడానికి కాఫీ అయితే రెడీ అయిపోయిందండి. కాఫీ అది తాగకండి, తలపోటు అయితే తగ్గి మనసు అలా కుదిరి పడ్డది అనమాట. ఇంకా మన బుజ్జిగాని తీయాల్సిన టైం అయితే వచ్చిందండి. ఇంకా మన బుజ్జిగాని పైకి ఎగరేసండి. ఈ అందమైన లొకేషన్ ఎలాగుందో చూద్దామండి. ఈ కింద నుంచి చూడండి, ఇందులో ఎలా కాపాడుతుందో గ్రాస్ అది కాపాడి మంచి బలి కాపాడుతుంది నా కాళ్ళు అయ్యిని.
మీకు బుజ్జిగాడితో కాపాడిందండి మొత్తం విజువల్స్. ఎంత పెద్దగా ఖాళీగా ఉందో చాలా అందంగానే. పైగా మీకు డ్రోన్లో కాపాడి ఉండాలి. నేను ఒక్కనున్నాను ఇక్కడ, మీరు చూసే ఉంటారు. మళ్ళీ కొంతమంది అంటున్నారు ఒక్కడిని కాదు ఇంకో మనిషి దాసేసి వీడియోస్ చేస్తున్నానండి. లేదండి, నేను ఒక్కడిని వచ్చాను. నమ్మండి బాబు ఇకపైన సరే నన్ను. ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళబోయే సమయం ఏదో వస్తుందండి, ఎందుకంటే సూర్యమయ వస్తాడు, ఎండ గట్టిగా వేస్తున్నాడు, చెమటలు కూడా పడేస్తున్నాయి. మన బండికి సామాను అంతా చదివేటప్పటికండి తలపైన తోక్కొచ్చిందనమాట. ఎండ కూడా పిత్తగా వేస్తాం వల్ల చెమటలు అయితే విపరీతంగా పడేసినాయండి. అదండి, ఇంక ఇంటికైతే వెళ్ళిపోలే. మీకు ఈ వీడియో ఎలా కనిపించిందో చెప్పండి. సోలో క్యాంపింగ్, అది కూడా రివర్ దగ్గర. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఏమన్నా మిస్టేక్లు ఉంటే చెప్పండి కామెంట్లో, నేను మార్చుకుంటాను వీడియోని. ప్రతి వీడియోకి మీకు నచ్చేలా మార్చుకుంటానండి. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే అండి, ఇటువంటి క్యాంపింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్ క్రియేట్ చేసి పెట్టాను. ఎండ్ స్క్రీన్లో పెట్టమంటే పెడతాను, చూడండి క్లిక్ చేసి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక నేను చాలా దూరం వెళ్ళాలండి ఇంటికి. ఇంకా ఉంటానండి, అంతవరకు బాయ్. మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Bye bye.